ఫైనల్గా గగన్ ఈ పెళ్లి జరగటం కోసం నేనేం చేయాలో చెప్పు చేస్తాను అని చెప్పటంతో నువ్వు ఏమైనా చేస్తావా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఆ చేస్తాను, ఏం చేయమన్నా నువ్వు నేను చేస్తాను అని గగన్ అంటాడు. అయితే పెన్ను పేపర్ తీసుకొని రా బావా, నేను పెద్ద లిస్టే చెప్తాను, నువ్వు రాసుకుందువు అని భూమి ఆర్డర్ వేస్తుంది. సరే అంటూ గగన్ పెన్ను పేపర్ తీసుకొని బాల్కనీ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చొని ఆ తెచ్చాను కదా చెప్పు ఏం చేయాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే రాసుకో బావా నేను చెప్తాను అని భూమి అంటే త్వరగా ఏంటో చెప్పు, I need to go to office, త్వరగా వెళ్ళాలి అని గగన్ అంటాడు. పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు అని భూమి చెప్పగానే గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవును బావా, అందులో మొదటిది నువ్వు లేవగానే నా ముఖమే చూడాలి అని భూమి మురిసిపోతూ చెప్తూ ఉంటే గగన్ గుడ్లప్పగించి షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇక ఆ మొదటి సూత్రం పాటిస్తున్నట్లు కూడా గగన్ ఊహించుకుంటూ ఉంటాడు. గగన్ నిద్రపోతూ ఉంటే భూమి పొద్దున్నే తలస్నానం చేసేసి ఏంటండి పిలిచారంట అంటూ అక్కడికి వస్తుంది. నిద్రపోతున్న గగన్ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి చూస్తూ నీకు తెలుసు కదా నీ ముఖం చూడందే నాకు తెల్లారదని అని చెప్తూ పొద్దు పొద్దున్నే గగన్ కళ్ళు తెరిచి భూమిని చూస్తూ ఉంటే భూమి మురిసిపోతూ ఉంటుంది. గగన్ ఇదంతా ఊహించుకుంటూ ఏడుపు ముఖం పెడుతూ ఉంటాడు. బావా నాకు గుడ్ మార్నింగ్ చెప్పడంతో పాటు నాకు I love you కూడా చెప్పాలి బావా అని భూమి సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే గగన్ మరింత ఏడుపు ముఖం పెడతాడు. ఇక గగన్ భూమిని దగ్గరికి లాక్కొని I love you అని చెప్తే భూమి I love you two అని చెప్తున్నట్లుగా గగన్ ఇది కూడా ఊహించుకుంటూ ఉంటాడు. ఇక గగన్ అయితే మురిసిపోతూ రాస్తూ ఉంటే గగన్ భుజం పట్టుకొని చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. గగన్ మాత్రం ఇవన్నీ ఊహించుకుంటూ మరింత ఏడుపు ముఖం పెట్టి ఉంటాడు.